వేములవాడ అర్బన్ మండలం నంది కమాన్ వద్ద అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిడ్ మానేరు ముంపు గ్రామాల ప్రజలకు 4696 ఇందిరమ్మ ఇండ్ల కొరకు 234 కోట్ల 80 లక్షల రూపాయలు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సంబరంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం అర్బన్ మండల నాయకులు టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాజన్న ఆలయం మెట్లపై కేసీఆర్ ముంపు గ్రామాల ప్రజలకు ఇచ్చిన మాటను తప్పి మోసం చేశారన్నారు. నాడు ముంపు గ్రామాల ప్రజల కోసం అనేక పోరాటాలు చేశామని, ముంపు గ్రామాల ప్రజలను బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేస్తే కాంగ్రెస్ పార్టీ అక్కున చేర్చుకుందని అన్నారు. ఆనాడు పీసీసీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిన సమయంలో ముంపు గ్రామంలో పల్లె నిద్ర చేశారని గుర్తు చేశారు. ముంపు గ్రామాల ప్రజలు నిర్వహించిన వంట వార్పు, పల్లె నిద్ర పాదయాత్రలో వంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగిందన్నారు. పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం నేడు ముంపు గ్రామాల ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ల కింద 5 లక్షల రూపాయలు అందజేస్తున్నారు. ముంపు గ్రామాల ప్రజలకు ఆశా పల్లకిలో కేసీఆర్ ఆనాడు డబుల్ బెడ్రూమ్ కింద 5 లక్షలు ఇస్తారని మోసం చేశారని విమర్శించారు. ఏ ఒక్కరికి కూడా 5 లక్షల పరిహారం ఇవ్వలేదన్నారు. ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారానికి పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, మేడిపల్లి సత్యం, అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ ముంపు గ్రామాల సమస్యలపై అనేక పోరాటాలు చేసి వారికి అండగా ఉంటారని ఒక భరోసానిచ్చారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ముంపు గ్రామాల ప్రజలకు 4696 ఇళ్లకు 230 కోట్లను నిన్నటి రోజున మంజూరు చేశారని తెలిపారు. మేము అధికారంలోకి వచ్చిన 11 నెలల్లో ముంపు గ్రామాల ప్రజలకు 5 లక్షలు మంజూరు చేశామని, ఇప్పటికే రాజన్న ఆలయ అభివృద్ధికి 50 కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఇన్ని రోజులు వెనుకబడిన వేములవాడను అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ నెల 20వ తేదీ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడకు వస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభను ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్యతో పాటుగా మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముంపు గ్రామాల ఐక్యత, ముంపు గ్రామాల ఐక్యత, ఆశ్రయ గారి నాయకత్వం.
ఆ రోజు చెప్పిండు మనందరికీ. నిజంగా టిఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇప్పటి వరకు నెరవేరలేదు. దాన్ని నెరవేర్చే విధంగా మనం ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం, లేకుంటే ఏం చేద్దామని అడిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్టుగా మీరందరూ సహకరించండి, తప్పకుండా మీకు ముంపు గ్రామాల కింద ఇందిరమ్మ ఇళ్ల కింద 5 లక్షల రూపాయలు ఇస్తానటువంటి మాట ఏదైతే ఉందో 10 నెలల్లోనే పెద్దలు ఆదిశీనన్న మన ప్రియతమ నాయకులు, వారు లేనిది మనం లేము. వారు చేసినటువంటి సేవలో ఈరోజు పొద్దున లేవంగానే ఒక మెసేజ్ పెట్టిన అన్నగారికి, అన్నా మా పరిస్థితి ఏంది అని అంటే, నిజంగా ఒకటే గంటల 4696 ఇండ్లు ముంపు గ్రామాలకు, అంటే దాదాపు 235 కోట్ల రూపాయలు మనిషి 5 లక్షల రూపాయలు ఇచ్చింది అని అంటే మా పోరాటానికి నిజంగా చెప్తున్నా, ఈ 10 సంవత్సరాల పోరాటానికి ఒక ఊపు వచ్చింది, ముంపు గ్రామాలకు ఒక బలం వచ్చింది. దానికి కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? దానికి కారణం రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ అన్న, మన ప్రియతమ నాయకులు ఆది సీనన్న, అలాగే మేడిపల్లి సత్యం, అలాగే మన పక్కపొంటి నియోజకవర్గమైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందని చెప్పని వారి దగ్గర మన పక్షాన కోరగానే మా మిడ్ మానేర్ ముంపు గ్రామాల ప్రజలకు 4696 మందికి ఇందిరమ్మ ఇండ్ల కొరకై 234 కోట్ల 80 లక్షల రూపాయలు నిన్నటి రోజు జీవో రూపంలో మంజూరు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి సహకరించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గృహ శాఖ మాచ్యులు, పక్కన ఉన్నటువంటి శాసనసభ్యులు చొప్పదండి సత్యం గారికి, మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి, ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డికి అందరికీ ముంపు గ్రామాల ప్రజల పక్షాన నేను సైతం వారితో కలిసి వారి పాదయాత్రలో నేను నడిచిన వాడిగా, వారిలో వారి నినాదంలో నినాదంగా మారిన వాడిగా నేను కూడా చాలా ఆత్మ సంతృప్తితోటి ప్రత్యేకంగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇది కదా ప్రజాపాలన చెప్పడానికి నిదర్శనం ఈరోజు ఈ మాట. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పింది. ఈరోజు మనం 10 మాసాలు పూర్తవుతున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు వెనక సందర్భంలో మరి 4696 ఇండ్లు 234 కోట్ల 80 లక్షల రూపాయలు నిధుల రూపంలో మంజూరు చేసినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సహకరించిన మంత్రులకు, ఉప ముఖ్యమంత్రికి నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ప్రాంత ప్రజల పక్షాన, ముంపు గ్రామ ప్రజల పక్షాన ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలుపొంది ఆత్మ సంతృప్తి చెందుతుందని చెప్పనమాట. ఎందుకంటే 50 కోట్లు ఈరోజు వేల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం, మరో 26 కోట్లు కావాలంటే కూడా వెంటనే దానికి జోడించి 76 కోట్లతో ఈరోజు, అదేవిధంగా వేల పట్టణంలో వెడల్పు రోడ్డు కంటే కూడా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా అనేక విద్యాలయాలకు సంబంధించిన అంశం, అనేక రోడ్లకు సంబంధించిన అంశం, ఈరోజు నేతన్నల చిరకాల కోరిక సిరిసిల్ల నేతలు చిరకాల కోరిక యార్డు డిపో 50 కోట్లు మంజూరు చేసి VEMULAWADA ప్రారంభం చేసే కార్యక్రమం. రైతన్నల చిరకాలిక కోరిక శ్రీపాద ప్రాజెక్ట్ ఈరోజు కలిగొండ సూరం ప్రాజెక్టు దగ్గర పనులు ప్రారంభం కావడానికి, మరిపల్లి చెరువు ప్రారంభమవుతుంది, లచ్చిపేట దగ్గర చెరువు ప్రారంభమవుతుంది, మలక్పేట రిజర్వాయర్ నుంచి ఈరోజు సముద్ర లింగాపూర్ వరకు కూడా కాలువ ద్వారా నీళ్ళిచ్చే కార్యక్రమం. ఈ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల అమలు కోసం గౌరవ ముఖ్యమంత్రి 20వ తేదీ వస్తున్న క్రమంలో ఈ విధంగా జీవో రూపంలో మిడ్ మానేర్ ముంపు గ్రామాలకు సంబంధించిన ప్రజలకు ఇంచుమించు 4696 మందికి, అది కూడా 234 కోట్ల 8 లక్షల నిధులు ఇవ్వడం అంటే అది ఈ ప్రాంత ప్రజలను గౌరవించినట్టుగా భావిస్తున్న. ముంపు గ్రామాల నిర్వాసితుల కన్నీళ్లు తోడడానికి ప్రభుత్వం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను భావిస్తున్నాను మాట సందర్భంగా చెబుతూ భావోద్వేగానికి లోనవుతున్నారు. ముంపు గ్రామాల నిర్వాసితుల పక్షాన పోరాటం చేసినటువంటి నాయకత్వం అంతా కూడా భావోద్వేగాలకు లోనై మా చిరకాల పోరాటం ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వంలో, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సర్కార్లో ఈరోజు మాకు అమలవుతుందనే మాట వారు భావోద్వేగం చెప్తుంటే నాకు కూడా భావోద్వేగం వస్తుంది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భం సహకరించి మంత్రులందరికీ పేరు పేరు ఇప్పటికే నేను వారి పేర్లు ప్రకటించినటువంటి వారందరూ కూడా పేరు పేరున పేరు పేరున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ రాబో రోజుల్లో నేను అనేక సందర్భాలు చెప్పిన ఎందుకో వేములవాడ వెనుకబడిపోయిందని నా ఎన్నికల నినాదంలో కూడా చెప్పిన. ఇప్పుడిప్పుడే వేములవాడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉమ్మడి జిల్లా మంత్రులు శ్రీధరబాబు గారు, పొన్నంబాబు గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉందన్న మాట ఈ సందర్భం చెప్తూ దీన్ని సహకరించినటువంటి మంత్రులందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ 20వ తేదీన జరుగుతున్నటువంటి బుధవారం 10:30కు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజన్న ఆలయానికి వస్తున్న సందర్భంగా జరిగే సభాస్థలికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున 10 గంటల 30 నిమిషాల వరకే సభాస్థలికి చేరుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.